సార్, ఒక యాభై మందిని చంపేయగానే మీడియా, ప్రభుత్వం, ప్రజలు అదేదో పెద్ద అనుభవం పడ్డట్టు అల్లు కొల్లోలం అయిపోయారే. మన జన్మలకు కారణమైన, మన రక్తాలు పంచుకుని మనలో సగ భాగమై బ్రతుకుతున్న ఆడవాళ్ళ మీద ఎన్ని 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 దారుణాలు సార్, నీచేతి నీచంగా, క్రూరాతి క్రూరంగా జరుగుతున్నాయి. ఒక్కడైనా ఒక్కడైనా సార్ పట్టించుకున్నాడా? ప్రశ్నించాడా? నిలదీశాడా? పోనీ ఆపే ప్రయత్నమైనా చేశాడా? అసలేం జరుగుతుంది మన దేశంలో? మన అమ్మలు, మన అక్కలు, మన చెల్లెలు, మన కూతుర్లు బయటకు వెళ్తే తిరిగి వచ్చేంత వరకు ఎందుకు సార్ భయం భయంగా ఉంటున్నాం? బిక్కు బిక్కుమంటూ ఎందుకు ఉంటున్నాం? అరే వాళ్ళు మన అడవుల్లోకో, బాంబుల మధ్య ఎడర్లోకి వెళ్ళిపోతున్నారా? అరే మనలాంటి మనుషుల మధ్యకే కదా సార్ వెళ్ళేది. ఆడది బయటకు వస్తే చాలు సార్, సందుల్లోను, రోడ్లలోను, కాలేజీలోను, ఆఫీసులోను, పోస్ట్ ఆఫీసులోను, పార్కుల్లోను, రెస్టారెంట్లోను, బస్ స్టాండ్లోను, బస్సుల్లోను, ఇలా ఎక్కడ పడితే అక్కడ సార్ కామంతో చూస్తున్న కొన్ని వేల కళ్ళు మధ్య నడవాలి సార్. మన స్త్రీ ఎప్పుడు ఎవడు ఎక్కడ ఏం చేస్తున్నా భయం సార్ మనకి. అరే ఆడదంటే సెక్సేనా? ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం. థూ. పుణ్యభూమి, పేదభూమి, కర్మభూమి, ఇలా ఎన్నో పేర్లున్న మన దేశానికి ఏంటి సార్ ఈ కర్మ? మాతృదేవో భవ అని మొదటి నమస్కారం స్త్రీకి పెట్టమని మన భారత సంస్కృతి ప్రపంచానికి చాలా నేర్పించింది సార్. కానీ మనకే ఏమీ నేర్పించలేకపోయింది. ఇదే దేశంలో రావణాసురుని సెక్షువల్ పర్వతి సీతమ్మ తల్లిని ఎత్తుకున్నందుకు కోతులతో కలిసి వాడిని వాడి రాజ్యాన్ని సర్వనాశనం చేసిన రాముని చూసి మనం ఏం నేర్చుకోవాలి సార్? ఒక ఆడదాన్ని కొంగులాగినందుకు పద్దెనిమిది లక్షల మందిని పిచ్చి కుక్కలు చంపినట్టు చంపిన మహాభారతాన్ని చూసి మనం ఏం నేర్చుకోవాలి సార్? నేర్చుకున్నాం సార్, నేర్చుకున్నాం. ఆడవాళ్ళు ఎత్తుకెళ్ళిపోవటం, చీరలు లాగటం. Great country sir. Salute to my country and my culture. Salute sir. Police స్టేషన్లు, కోర్టులు, కమిషన్ ఆఫీసర్లు, సెక్రటరీ ఆఫీసర్లు, ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు ఎక్సెట్రాలు, ఇలా ఇవన్నీ మనం సవ్యంగా నాగరికంగా బ్రతకడం కోసం కొన్ని వేల కోట్ల ప్రజల సొమ్ముతో మనం మన కోసం నడుపుకుంటున్న ప్రపంచంలోనే అతి పెద్దదైన డెమోక్రటిక్ సిస్టంలో ఒక ఆడదానికి సేఫ్టీ లేదు సార్. మారాలి సార్, ఈ పద్ధతి మారాలి సార్. మార్పు అనేది ఆకాశం నుంచి రాదు సార్, మనలో రావాలి, మనందరిలోనూ రావాలి. మన అమ్మలు మనల్ని కడుపులో భద్రంగా దాచుకొని కాపాడి కని పెంచినందుకు కనీస కృతజ్ఞతగా మన చుట్టూ ఉండే ఈ ఆడవాళ్ళని గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాలి సార్. శిక్షలు వేయటం కాదు సార్, మా అందరి చేత పెద్ద బాల శిక్షలు చదివించండి. నా ఈ అటవిక అనాగరిక సమాజాన్ని తీసుకెళ్ళి మళ్ళీ బడిలో వేయండి సార్, మళ్ళీ బడిలో వేయండి. ఆడవాళ్ళ గురించి చదివించండి సార్, అమ్మతత్వం అంటే ఏంటో నేర్పించండి. అంతే sir. Thank you sir, thank you.